ఆది గురువైనటువంటి పరమేశ్వర స్వరూపమే శంకరాచార్యుల వారు. అదే మన గురు పరంపర ఆది గురువైనటువంటి సదాశివునితో నారాయణతో ప్రారంభమై శంకరాచార్యుల వద్దకు వస్తున్నది. మరి శంకరులు చెప్పిన వాక్కుల్ని మన దాకా తీసుకొచ్చిన గురువుల్ని మనం నమస్కరించుకుంటున్నాం. ఆదిశంకర భగవత్పాదుల వారు ఆది మధ్యాంతములు యందు వ్యాపించినటువంటి గురుతత్వం యొక్క స్వరూపం వారు. అటువంటి జగద్గురువైన ఆదిశంకరులు నిన్న ఆతుర సన్యాసం స్వీకరించి ఆ తర్వాత గోవింద భగవత్పాదుల వారి దగ్గర సక్రమ సన్యాసాశ్రమ దీక్ష స్వీకార అనంతరం వారి పనుపున ఆయన కాశీనగరానికి చేరుకున్నారు అన్నంతవరకు మనం చెప్పుకున్నాం. జగద్గురులు కాశీనగరానికి రావడం, కాశీనగరానికి జగద్గురులకున్న అనుబంధం చాలా విశేషమైనటువంటిది. ఇక్కడికి వారు వచ్చినప్పుడు ఎటువంటి ఆనందాన్ని అనుభవించి ఉంటారు కాశీక్షేత్రానికి వచ్చినప్పుడు అనే దానికి వారు రచించిన స్తోత్రవాంగ్మయమే మనకు ప్రమాణంగా కనబడుతున్నది. ముందుగా కాశీకి వచ్చినప్పుడు ఆయన కాలభైరవ స్వామిని నమస్కారం చేసుకున్నారు. మనవలని ముందు ఆయనకు నమస్కారం చేసుకో కదా. ఎప్పటికి కూడా కాశీలో కాలభైరవ స్వామిని తలంచుకుంటే అక్కడున్న మనకైనా ఇక్కడున్న వారికైనా గుర్తుకొచ్చేది దేవరాజ సేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాళయజ్ఞ సూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. గుర్తుకొస్తుందా లేదా? అష్టకం రచించింది వారే. అదే ఆయన తీసుకున్నటువంటి ఛందస్సు కానీ రచించిన తీరు కానీ కాలభైరవ మంత్రగర్భితం. ఆదిశంకరుడు స్తోత్రవాంగ్మయం యొక్క ప్రత్యేకత చెప్పాలంటే అదొక ప్రవచనం అవుతుంది. అదేదో భక్తులు చదువుకోవడానికి మధ్యమాధికారుల కోసం రచించారు అని పక్కకు పెట్టేరాదు. ఒక్కొక్క స్తోత్రంలో ఆ దేవతకు సంబంధించిన మంత్ర విశేషాలు, పరివార దేవతా రహస్యాలు, తత్సంబంధమైన బీజాక్షరాలు నిక్షిప్తం చేశారు ఆదిశంకరులు. ఏ స్తోత్రంలో ఎలా చేశారు అనేది ఒక పరిశోధన. కనకధార స్తోత్రంలో దశమహావిద్యల్లో పదవదైనటువంటి లేదా తొమ్మిదవదైనటువంటి కమలాత్మిక విద్య యొక్క రహస్యాలన్నీ పెట్టారు ఆయన. కమలాత్మిక మంత్రం తెలిస్తే ఆ మంత్ర సంకేతాక్షరములు అవన్నీ అందులో గోచరిస్తాయి. ఇది ఒక విశేషం. అలాగే నారసింహ మంత్రం ముప్పై రెండు అక్షరాల అనుష్టుభ మంత్రం ఏదైతుందో దాని మర్మములన్నీ కరావలంబ స్తోత్రంలో చెప్పారు. ఆ మంత్ర వ్యాఖ్యానం అంతా కరావలంబ స్తోత్రం ఆధారంగా చెప్పవచ్చు. ఈ కోణంలో స్తోత్రాన్ని చూడాలండి వారు ఒక్కొక్క స్తోత్రాన్ని కూడా. అలా ఆయన ఏ దేవత మీద రచించినప్పటికీ తద్దేవతా సంబంధమైన మంత్ర యంత్ర ఆగమ రహస్యాలు, ఉపాసనా పద్ధతులు, ప్రయోజనము అన్నీ కూడా అందులో గోచరిస్తాయి. ఇక సౌందర్యలహరి ఇత్యాదులు అమ్మవారి యొక్క శ్రీ విద్యా మంత్రములన్నిటి యొక్క స్వరూపం. ప్రధానమైనటువంటి మహాషోడశి లేదా పంచదశి మాత్రమే కాకుండా శ్రీ విద్యలో ఉన్నటువంటి సాంగోపాంగ మంత్రములన్నిటి స్వరూపం సౌందర్యలహరి. ఇది శంకరుల స్తోత్రవాంగ్మయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అంటే ప్రధానం కథ పెడుతున్నా వారి యొక్క రచనల వైశిష్ట్యం గ్రహించాలి. ఒకవైపు ఆయన భాష్య రచన చేసి ఆడ తర్వాత ప్రకరణ గ్రంథ సాహిత్యం రచించాక స్తోత్రవాంగ్మయంలో ఇంత విశేషాన్ని పెట్టారు. ఎందుకంటే చిత్తశుద్ధి కానిది జ్ఞానం వంట పట్టదు.
అసలు జ్ఞానం వైపు మనస్సు మళ్ళదు. గురువులు అద్భుతంగా బోధించిన మనస్సులో ప్రవేశించే సరికదా విముఖత కూడా ఏర్పడుతుంది చిత్తశుద్ధి లేనప్పుడు. చిత్తశుద్ధి కోసం తప్పకుండా సత్కర్మాచరణ చేయాలి. ఈశ్వరానుగ్రహం కోసం ఉపాసన కావాలి. చిత్త ఏకాగ్రత కోసం ఉపాసన అంటారు, కానీ ఈశ్వరానుగ్రహం కోసం ఉపాసన. ఆ ఉపాసన నిష్కామ భక్తితో సాగుతూ శరణాగతితో వెళుతూ జ్ఞానార్థులై జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం అన్నట్లు ఉపాసన చేస్తే ఉపాస్యమైన ఈశ్వరుడు తప్పకుండా వారికి ఆ చిత్తశుద్ధిని జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. ఈశ్వరానుగ్రహాదేవ పుంసామద్వైత వాసన అని భగవత్పాదులు వారు చెప్పారు కనుక అద్వైత వాసన కలగడానికి ఏ ఈశ్వరానుగ్రహం కలగాలో ఆ ఈశ్వరానుగ్రహానికి ఉపాసన సహకరిస్తున్నది. ఉపాసన కర్మభూయిష్టమే అయినా కర్మ మార్గం వేరు ఉపాసన మార్గం వేరెందుకు చెప్పారంటే ఉపాసన మార్గం జ్ఞానానికి సహకరిస్తుంది. అది శుద్ధ భక్తితో సాగినట్లయితే జ్ఞానానికి సహకరిస్తుంది కనుక ఉపాసన మార్గం అంత ఉత్కృష్టం కనుక ఉపాసనా మార్గాన్ని కూడా సంస్కరించారు శంకరులు. ఎలా సంస్కరించారో తర్వాత మనం చెప్పుకుందాం. సంస్కరించిన ఉపాసన మార్గం శంకరులది. అందుకే ఆదిశంకరులు వచ్చిన తర్వాత ఉపాసనా మార్గంలో వైదిక పద్ధతులన్నీ ఉన్నాయి. వైదికమైన ఉపాసన అవైదిక మతాల వల్ల కలుషితమైనప్పుడు అవైదిక భావాలని పరిహరించి వైదికమైన ఉపాసనా సంప్రదాయాన్ని సముద్ధరణ చేశారు ఆదిశంకర భగవత్పాదులు వారు. అదేమిటి అనేది ఆ సందర్భం వచ్చినప్పుడు గమనిస్తాం. ఉపాసనా మార్గంలోనే దేవత, మంత్రము, యంత్రము, తంత్రము ఇత్యాదులన్నీ గోచరిస్తాయి. అలాగే ఆయన స్తోత్రవాంగ్మలన్నీ విశేషములు. కాలభైరవ స్తోత్రం యొక్క గొప్పతనం అటువంటిది. కాలభైరవ మంత్ర విశేషాలు ఉన్నాయి. దాన్ని వ్యాఖ్యానించాలి అంటే పరమేశ్వరుడి యొక్క కాలతత్వం తెలుస్తున్నది. కాలభైరవుడు ఒకానొక అంశరూపమైన దేవత కాదు, సాక్షాత్ శివుని యొక్క స్వరూపమైన శివుని యొక్క ఆజ్ఞాచక్రస్థానమైన భ్రూమధ్యం నుంచి ఉద్భవించాడు. జగత్తుని ఆజ్ఞాపించేది ఈశ్వరుడు యొక్క శాసనం. ఈశ్వర శాసనం అంటే కాలరూపంగా ఉంటుంది. ఆ కాలమే భైరవ రూపం, కాలభైరవుడు. భరత్వ రమణత్వ వమనత్వాత్ భైరవ అన్నారు. భరత్వ రమణత్వ వమనత్వములు అంటే సృష్టిని భరించేవాడు, సంతోషింపజేయవాడు అంటే స్థితికారకుడు అయినటువంటి వాడు. అలాగే సృష్టిని వెలిగ్రెక్కి లయం చేయవాడెవడో వాడు భైరవుడు. భైరవ శబ్దానికి ఉన్నటువంటి అర్థములు చాలా చాలా ఉన్నాయి. భైరవం అంటే ప్రణవం అని అర్థం. ఏ నాదం వినబడితే ఇతర రావములు ఇంకా వినబడవో అలాంటి రావము చేయువాడు అంటే శంకరులే మరొక చోట చెప్తారు, ప్రణవోపదేశ కృతినో అన్నాడు. ప్రణవాన్ని ఉపదేశించేవాడు ప్రణవోపదేష్ట. అటువంటి కాలభైరవ స్వరూపాన్ని తాత్వికంగా మనం దర్శించాలి. ఆ తాత్విక దర్శనం ఇందులో చాలా గోచరిస్తుంది. అందుకే ప్రారంభం నుంచి ఆయన దేవరాజ సేవ్యమాన పావనాంఘ్రి పంకజం, దేవరాజు చేత సేవింపబడేటువంటి ఇంద్రాది దేవతల చేత ఆరాధింపబడే పాదపద్మములు కలవాడు. అంతేకాదు నారదాది యోగి బృంద వందితం, నారదాది యోగి బృందములు ఆరాధించేటువంటి వాడు. కాశీవాసి లోక పుణ్య పాప శోధకం విభుం, కాశీలో ఉన్నటువంటి ప్రతి వారి యొక్క కర్మల్ని శోధనం చేస్తాడు మహానుభావుడు. ఎందుకంటే కాశీలో కాశీలోనైనా కర్మఫలం అనుభవించక తప్పదు, గుర్తుపెట్టుకోవాల్సింది. కాశీకి వచ్చాం మనకేం పర్వాలేదని పాపాలు చేస్తే కాశీకి వచ్చినంత వరకు చేసిన పాపములు కాశీ పోగొడుతుంది. కాశీకి వచ్చిన చేసిన పాపములు ఎవడూ పోగొట్టలేడు.
అనుభవించవలసిందే. అయితే తెలిసి తెలియక చేసిన వాటికి తెలిసి తెలియక చేసిన పుణ్యకార్యాల వల్ల పోతుంది. కానీ తెలిసి చేసిన పాపాలు మాత్రం అనుభవంతో పోతాయి కాశీలో. నేను అయితే కాశీలో యమలోకం నరకలోకం మళ్ళీ జన్మలకి అవకాశం లేదు కాశీలో పోయిన వాడికి. అందుకే యముడికి ఇక్కడికి ఏదో విశ్వేశ్వరుడిని ఆరాధించడానికి రావాలే తప్ప తన పని చేయడానికి రాలేడు యముడు. యముడు కానీ ఆమె కింకర్లు కానీ రారు ఇక్కడికి. అందుకే ఇక్కడ ఎవరిది హక్కు అంటే భైరవుడిదే. అయితే భైరవ యాతన యమయాతన కంటే బెటర్ అనుకోకండి. యమయాతన కంటే కొన్ని వేల రెట్లు ఉంటుందిట. నేను యమయాతన అనుభవించక మళ్ళీ పుడతాం, కానీ కాశీలో మరణించడం మళ్ళీ పుట్టాడు కనుక వాడు చేసిన పాపం నుండి శిక్ష వేస్తాడు. ఆ శిక్ష కొన్ని వేల సంవత్సరాలు కూడా ఉండవచ్చు. కాశీ పట్ల అపచారం చేసిన వాళ్ళు రుద్రపిశాచాలై కొన్ని యుగాల పర్యంతం ఉన్న వర్ణనలు కూడా చూపిస్తున్నారు ఇక్కడ. కనుక ఎక్కడికక్కడే పరమేశ్వరుడు. రిటైర్ అయిపోయాం కనుక కాశీకి వెళ్ళి సెటిల్ అయిపోతే పెన్షన్ వస్తుంది, ఇక్కడే చచ్చిపోతే ముక్తి వచ్చేస్తుంది అనుకోవద్దు. ఇక్కడ కూడా చేయవలసింది చేస్తాడు ఆయన. ఈశ్వరుడు ఎప్పుడు కర్మఫల ప్రదాతే, ఇది కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అంశమే ఇక్కడ. కానీ భైరవుడు కాశీవాసి లోక పుణ్య పాప శోధకం అంత శుద్ధి చేసి ఏం చేస్తాడంటే శివుని ద్వారా ఉపదేశం పొందడానికి అర్హుడిని చేసి శివుడికి అప్పగిస్తాడు ఇక్కడ. అప్పుడు పరమేశ్వరుడు ఉపదేశం చేస్తాడు. ఏమిటి ఉపదేశం చేస్తాడు? తారకం ఉపదేశిస్తాడు. ఏమిటా తారకం అనే మీమాంస మనం చేయలేం. ఒకరు రామనామం అన్నారు, ఒకరు పంచాక్షరం అన్నారు, ఒకరు ప్రణవం అన్నారు. ఇంది వీటన్నిటిలో ప్రణవం మనం ప్రధానంగా తీసుకోవాలి. ఎందుకు ప్రణవమే ముఖ్యమైనటువంటిది. ప్రణవానికి అభిన్నములే పంచాక్షరి రామ గనక వాటిని కాదని వాదించడానికి లేదు ఇక్కడ. ఏ జీవుడికి ఏది తారకమో శివుడు చెప్పు చెవిలో చెప్పిన దాన్ని మనమేం చెప్పగలమంటే ఇక్కడ నమస్కారం చేయడం తప్ప. మొత్తానికి జ్ఞానం దేనివల్ల ఉద్బుద్ధమవుతుందో అదే ఉపదేశం. పరమేశ్వరుడు ఉపదేశిస్తే దానికి శ్రవణ మననాదులు అక్కర్లేదు, గ్రంథి భేదనం జరిగి వెంటనే సిద్ధి లభిస్తుంది. ఆ విధమైన ఉపదేశం రుద్రుడు చేస్తాడు. ఉపనిషత్తుల్లోని మాట ఉంది, రుద్ర తారక బ్రహ్మ వ్యాచష్టే అని ఉపనిషత్ ప్రమాణం కూడా కనబడుతున్నది అవిముక్త మహాక్షేత్రంలో.